Hi students and parents, welcome back to my channel. మరి కొంతమంది స్టూడెంట్స్కి అయితే మరి ఇప్పుడు మనం అందరం వెబ్ కౌన్సిలింగ్లో ఉన్నామమ్మా. వెబ్ కౌన్సిలింగ్ సర్టిఫికేట్ వెరిఫికేషన్ అయిపోయింది, వెబ్ కౌన్సిలింగ్ ఉన్నాం. కానీ కొంతమంది స్టూడెంట్స్కి ఏంటంటే సార్ నాకు అది రావట్లేదు ఇది రావట్లేదు అంటారు. జి కాకపోతే అది నిజమే. జేఎన్టీయూ హెచ్ మరి ఎంటెక్ ఇంటిగ్రేటెడ్ ఎంటెక్లో కొన్ని కోర్సులను అయితే తీసివేయటం అయితే జరిగింది. ఆ కోర్సులు ఏంది, ఇంతకుముందు ఏం కోర్సులు ఉన్నాయి, ఇప్పుడు ఏం కోర్సులు తీసివేశారో ఒకసారి ఇప్పుడు ఇక్కడ చూసినట్టయితే ఇది లాస్ట్ ఇయర్ లాస్ట్ ఇయర్ తమ్మ లాస్ట్ ఇయర్ మనకి cut off rank the J N T U college of engineering technology five year integrated M Tech self finance. దీనికి సంబంధించిన సెల్ఫ్ ఫైనాన్స్ కోర్సులు అయితే ఇవి ఎత్తేసారు, ఇప్పుడు ఎత్తేసారు. మరి చూసుకోండి, కొంతమందికి ఇవి కనబడతల్లా. మరి self finance course civil engineering తీసేశారు, సిఎస్సి తీసారు, ఎలక్ట్రానిక్స్ అండ్ కమ్యూనికేషన్ తీశారు, electrical and electronics, bio mechanical with మె బీటెక్ మెకానికల్ విత్ మ్యానుఫ్యాక్చరింగ్ తీసేశారు. మరి అదేవిధంగా BTech BTech mechanical with thermal engineering తీసేశారు. కానీ తీసివేయాలి ఇవి మాత్రము, ఈ మూడు మాత్రము తీసివేసినట్టు గుర్తుపెట్టుకో. మరి సివిల్ ఇంజనీరింగ్ తీసేశారు, కంప్యూటర్ సైన్స్ తీసేశారు, ఈసీఈ తీసేశారు, ఎలక్ట్రికల్. మనకి ప్రస్తుతానికి మెక M Tech manufacturing system, thermal engineering ఉందట. మరి ఇది ఎక్కడ ఏముండయి? మరి కొంతమంది స్టూడెంట్స్కి ఇవి కనపడతలేదంట. ఇవి కనపడతలా సార్ ఏంది ఇది పరిస్థితి ఏంటంటే చూస్తే నేను ఇక్కడికి వెళ్ళి చూస్తే మీరు చెక్ చేసుకోండి. మీరు కూడా ఏంటంటే ఏమైనా డౌట్ వస్తే ఇక్కడికి వెళ్ళి ఇన్స్టిట్యూట్ ప్రొఫైల్ ఉంటుంది, ఆ ప్రొఫైల్లో చెక్. మీరు స్టూడెంట్స్కి ఎవరికైనా ఏది ఎనీ డౌట్, అసలు ఫీజు ఎంత ఉంది, ఇన్స్టిట్యూట్ ఫీజు, ఇవన్నీ డౌట్లు చూసుకోవాలంటే ఇక్కడ ఒకటి ఉందమ్మా, ఇన్స్టిట్యూట్ ప్రొఫైల్ అని వాళ్ళు పెడతాం జరిగింది, రెఫరెన్స్ అనమాట. ఇది ఒక బైబుల్ లాంటిది. ఈ ఇన్స్టిట్యూట్ ప్రొఫైల్కి వెళ్ళినట్టయితే మీకు కాలేజెస్ అన్ని డీటెయిల్స్ ఇన్ డీటెయిల్గా మరి సీటు ఏం సీటు ఏం తీసేశారు అనేది రావటం అయితే జరుగుతుంది. ఇక్కడ మీకు ఇన్స్టిట్యూట్ ప్రొఫైల్కి వెళ్ళినట్టయితే మనకి ఇక్కడ మీకు ఏ కాలేజీలోకి వెళ్ళినా మొత్తం నూట డెబ్బై ఆరు కాలేజీలు ఇక్కడ ఉన్నాయి. చూడండి, ఇక్కడ జేఎన్టీయూకి వెళదాం మనం. జేఎన్టీయూకి వెళ్ళినట్టయితే J N T U J N T U H H M T J N T H M T J N T U Hyderabad M Tech M Tech course, J N T university college of science and technology five year integrated. దీని కోర్సుకు సంబంధించిన డేటా ఇక్కడికి వెళ్ళినట్టయితే మీకు మొత్తం క్లారిటీ వచ్చేస్తుంది. మొత్తం ఆ కోర్సు ఉందా లేదా ఇక్కడ చూడండి, మొత్తం తీసేసారు. ఇక్కడ చూడండి, ఇక్కడ చూసినట్టయితే ఎంటెక్ మే BTech mechanical with the manufacturing system ఉంచారు, M Tech B Tech mechanical with thermal. ఇక్కడ రెండు నుండి మూడు బ్రాంచులను అయితే సివిల్ తీసేశారు, సిఎస్సి తీసేశారు, ఈసీఈ తీసేశారు, మరి త్రిబుల్ ఈ తీసేసారు. మొత్తం నాలుగు బ్రాంచులు తీసేశారు. ఇక్కడ ఇంతకుముందు నాలుగు మూడు ఆరు ఆరు బ్రాంచులు కదా, ఇక్కడ ఇవన్నీ తీసేయటం ఇది గమనించగలరు స్టూడెంట్స్. ఎవరికైనా ఎనీ డౌట్, ఏదైనా డౌట్ వస్తే మరి ఇక్కడికి వెళ్ళి చూసుకోవచ్చు. ఇక్కడ చూడండి, ఒకసారి చూపిస్తాను. ఇవి మనకి సివిల్ తీసేశారు, తర్వాత సిఎస్సి రెండు, ఈసీఈ మూడు, నాలుగు. ఇది మొత్తము ఈ రెండు ఇంతకు ముందు ఆరు ఉండే, ఇప్పుడు ఈ మూడే కనబ ఎంఎంఎస్, ఎంటీఈ మాత్రమే కనబడతాయి. ఇది కొద్దిగా గమనించగలరు స్టూడెంట్స్. మరి ఏమైనా డౌట్ వస్తే ఇక్కడికి వెళ్ళిపోండి. మీరు డౌట్ రాగానే ఇక్కడికి వెళ్ళిపోయి మీరు కాలేజీకి సంబంధించిన ఇన్ఫర్మేషన్ కూడా చూసుకోవచ్చు. కాలేజీకి సంబంధించిన ఫీజు డీటెయిల్స్ కూడా ఇన్స్టిట్యూట్ వైజ్గా ఉంటాయి. అసలు ఎక్కడ ఉంది, ఏంది, ఎన్ని సీట్స్ ఉన్నాయి కూడా మీకు ఉంటుంది. ఆల్ the best student. ప్రతి ఒక్కరు వెబ్ ఆఫ్ వెబ్ ఆప్షన్స్కి అయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you, bye.